ఇదిగోండి 30 సైజ్ బ్లౌజు మనం కట్ చేసుకుందాము. ఇది 80 సెంటీమీటర్ల పీస్ అన్నట్టు. 80 సెంటీమీటర్ల పీస్ తోటే మనం 30 సైజ్ కట్ ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకునే విధానం చూద్దాము. ఇదిగోండి 30 సైజ్ బ్లౌజ్ కటింగ్ విధానం చూద్దాము. ఫస్ట్ కొంచెం వేసుకోస్తుంది, ఇది కట్ చేసుకోండి. తర్వాత కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ ప్రకారంగా వీడియో చెప్తున్నాను కదా, మీరు కరెక్ట్గా వింటే నెక్కు డీప్ తొడుగుతాను. నా బ్లౌజ్ ఇది, వెనక నెక్కు డీప్ తొడుగుతాను. డీప్ తొడిగే వాళ్ళకి ప్లస్ చాలామంది నన్ను కామెంట్ చేసిండ్రు, అక్క మీ బ్లౌజ్ ఒక్కసారి చూపించండి, ఎంత బాగా కుట్టుకుంటారు, బాడీకి అద్దినట్టు వేసుకుంటా కదా అని చెప్పేసి చాలామంది అడిగిండ్రు. అడగడం వల్ల నేను నా బ్లౌజే చూపిద్దాం అనుకుంటున్నాను. నేను వెనక డీప్ తొడుగుతాను, కానీ కరెక్ట్ పర్ఫెక్ట్ ఉంది బ్లౌజు. ఈ ప్రకారంగా మీకు బ్లౌజ్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే, మనం హైట్ ఎంత ఉంది ఫస్ట్ బ్లౌజు హైట్ చూసుకోవాలి. ఇలాగా హైటు ఎగ్జాక్ట్ 13 ఇంచెస్, 13 పావు ఉంది, అంటే మనం 14 పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా 14 పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఎగ్జాక్ట్ది ఒక లైను, కుట్లది ఒక లైను. ఇక్కడ కూడా అంతే, ఎగ్జాక్ట్ ఒక లైను, కుట్లది ఒక లైను. కొంచెం వెనక్కి కుట్లకి పెట్టాలి. ఇదిగోండి ఇలా. మళ్ళీ ఇక్కడ 14 పెట్టుకున్నప్పుడు ఇక్కడ కూడా 14 పెట్టుకోండి. కొంచెం క్రాస్ అయితే చాలామందికి, నాకే క్రాస్ అయింది చూడండి, ఇది క్రాస్ అవుతుంది చాలామందికి. ఇది క్రాస్ రావడం వల్ల మన కట్టింగు వచ్చేటప్పటికి ఇక్కడ సైడు సంక డౌన్ అనేది తిరుగుతుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చుట్టుకొలత. చుట్టుకొలత వచ్చేసి ఇక బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని ఇలాగే పెట్టుకోండి. ఇక్కడ 1 ఇంచ్ వదిలేసి పక్కల కుట్లకు పెట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇట్లనే పెట్టుకొని నెక్ పెట్టుకోండి. ఇక్కడ కింద వదిలేసి ఇదిగో నెక్ పైకి. ఓకే, ఇది ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి కింద ఇలాగా కుట్టుకు వదిలి సంకపాటు పెట్టుకోవాలి. ఇలా పెట్టి పైకి పెట్టండి. పెట్టిన తర్వాత చాలా మందికి డౌట్ ఏమొస్తుందంటే వెనక భాగము కట్ చేస్తున్నారు, ముందు భాగము సంక పాయింట్ కొలుస్తున్నారు ఎందుకు నన్ను అంటుండ్రు కదా. చాలా మందికి డౌట్ అదే వస్తుంది. నేను నేర్పిస్తా కదా, క్లాసులు నడుస్తాయి మన వీడియోలో చాలా క్లాసులు అయితే చూస్తాను. నేను ప్రొద్దున క్లాసులు ఇస్తాను, మీకోసం మధ్యాహ్నము సాయంత్రం వీడియోలు చేస్తానండి. నేను కూడా టైం కేటాయించుకొని ఎలా టైం సెట్ చేసుకుంటానో చూడండి ఒక్కసారి. చాలా అడిగిండ్రు, కామెంట్ చేసిండ్రు, మీరు డైలీ రొటీన్ పెట్టండి అక్క, మీరు ఏమేం చేస్తారని చెప్తాను. ఇంకా నేను తర్వాత కొంచెం టైం లేక చేయలేదు. అయితే ఇది వెనక బ్లౌజ్ కట్ చేస్తున్నాం వెనక పాటు, కానీ ముందు భాగం ఉక్స్ పట్టి పట్టుకోమంటున్నా చెస్ట్ పాయింట్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బ్లౌజు ఎవరైనా వెనక డీప్ నెక్ తొడుగుతున్నారు. మనకి వెనక భాగం కొలవాలంటే ఈ డీప్ నెక్ కట్ చేయడం వల్ల మనకి ఈ ప్లేస్ ఎక్కువ గ్యాప్ వచ్చేసి మనది చెస్ట్ పాయింట్ మిస్టేక్ అవుతుంది. అందుకనే ముందు భాగం అయితే ముందు చెస్ట్ 4 భాగాలలో ఎంత ఉంటుందో ఈ ఒక్క భాగం అంతే ఉంటుంది కాబట్టి ముందు భాగం కొలుసుకోమని చెప్తున్నాను. వెనక భాగమే ఎందుకు కొలుస్తున్నారు, ముందు భాగం కొలవచ్చు కదా అంటే వెనక ముందు కట్ చేసేటప్పుడు అన్నట్టు డౌట్ అడుగుతున్నారని మీకు కూడా చెప్తున్నాను. ఇగో 8.5 32 30 కదా, నాకు 8 8 8.5 32 అవుతుంది. కానీ చెస్ట్ పార్ట్ వచ్చేసి నాకు చుట్టుకొలత పైన చుట్టుకొలత వచ్చేసి 8.5 ఉందండి. అంటే 8.5 అంటే 32.5, 32, 8.5 32 ప్లస్ హాఫ్ ఇంచు అంటే మొత్తం 33 ఇంచుల చెస్ట్ పాయింట్ ఉంది నాకు. ఓకే, అంతేనా? 8.5 32ఏనా? ఓకే, కొలతలు చూద్దాం. 16 16 32 కరెక్టే. 8.5 అంటే 33. ఇది 30 ఇంచులు, ఇది 34 ఇంచులు. చాలామందికి అట్లే వస్తుంది, ఇది 34 ఉంటే ఇది 34 ఇంచులు ఎక్కువ వస్తుంది అంటారు. అంటే కొంతమంది బాడీ ప్రకారంగా వస్తుంది. మీకు కూడా అదే చెప్దాం అనుకున్నాను. ఇదిగోండి 8.5 అంటే ఇక్కడ కూడా అంతే వస్తుంది కుట్లకు డాట్లు పెట్టేస్తే. ఓకే, ఇప్పుడు ఈ లైన్లు కలుపుకోండి. ఇంకా ఇక్కడికి వచ్చింది మనకు పాయింట్ అనేది వచ్చింది కదా. నెక్స్ట్ ఏం పాయింట్ కొలుసుకోవాలి, షోల్డర్ డిసైడ్ కావాలి. నెక్ పాయింట్ కూడా వచ్చేసింది. ఈ షోల్డర్ డిసైడ్ అయ్యే ముందు నెక్ నేనైతే ఈ 30 సైజు బ్లౌజ్కి 34 సైజు బ్లౌజ్కి 5.5 పెట్టుకుంటానండి. 5.25 5.5. చూడండి ఎలా పెట్టుకుంటానో. నేను 2.25 నెక్ పెట్టుకుంటా, మిగతాదంతా షోల్డర్ ఉంచేస్తా. 3 5.25 అంటే అంతే కదా, 2.25 ఇది పోతే 3 ఇది ఉంటుంది. దీన్ని సేమ్గా నేను ఒక లైన్ వేసుకుంటా. దీన్ని అవుట్ సైడ్ ఇట్లా కట్ చేస్తాను చూడు, ఎంత ఈజీగా కట్ చేయొచ్చు. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అన్నప్పుడు ఈ మెథడ్స్ బాగా ఫాలో కావాలి. మళ్ళీ కింది పైన హామ్ డౌన్ వచ్చేసి 6.2 పెట్టేసుకుంటా.
6 హాఫ్. ఎందుకంటే ఇది నెక్ పడిపోకుండా తక్కువ చేస్తున్న అసలు మెజర్మెంట్. మన ఈ పాయింట్ సంఖ పాయింట్ కరెక్ట్ రావాలి, కరెక్ట్ రాకపోతే ఈ పాయింట్ కరెక్ట్ కాదన్నట్టు. ఇది 1.5, ఇది 4 వేళ్ళు, ఇది 4 వేళ్ళు. మన వేళ్ళతోటి కట్ చేసుకుంటూ పోతే మనం రోజుకి ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చు. ఇది కట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను. ముందు భాగము, చేతులు అన్ని పేపర్ కట్ చేసి ఎలా పెట్టుకుంటానో బాడీ మొత్తము, మళ్ళీ వేరే బ్లౌజ్ మీద పెట్టి ఎలా కట్ చేసుకుంటానో చూద్దాం. మన ఆర్మ్ రౌండ్ వచ్చేసి కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. 8 ఇంచులు ఉంది కరెక్ట్గా. ఇదిగోండి కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది. వచ్చిందా? ఇంతే వచ్చిందా? ఇంతేనండి మన బ్యాక్ పార్ట్ కట్టింగ్ అంటే ఇంతే. ఒకవేళ 8 రాలేదనుకోండి, ఇక్కడికి వస్తే కిందికి దిగాలి, పైనకు ఇక్కడికి వస్తే మీదికి రావాలి. ఇది ఒక్క ట్రిక్ ఫాలో అవ్వండి, కరెక్ట్గా వచ్చేస్తుంది బ్యాక్ పార్ట్. మన హైట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్, ఈ మన చుట్టుకొలత వచ్చేసి సెకండ్ పాయింట్, థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్, ఫోర్త్ పాయింట్ వచ్చేసి కిందిది ఈ పార్ట్, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మన ఈ షోల్డరు. ఇప్పుడు ఫిఫ్త్ సిక్స్త్ పాయింట్లు మనకు ఈజీ కావాల్సింది. ఈ నెక్ ఆర్మ్ లెంత్ కరెక్ట్గా చూసుకుంటే మన బ్లౌజ్ కటింగ్ విధానంలో ఏది చేంజ్ కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ వీడియో చూసే ముందు మీకు క్లారిటీ రావాలి. ఫస్ట్ ఏమనుకుంటారంటే ఈ బ్లౌజ్ పైన తమ్నేల్ కానీ మీద హెడ్డింగ్ కానీ చూసి వీడియో ఓపెన్ చేస్తే లోపట ఏముంటుందో మనకు తెలియదు, ఏమేమి టిప్స్ చెప్తారో తెలియదు. ఎందుకంటే పైన రాయడం కొంచెం ఉంటుంది, లోపల చెప్పేది చాలా ఉంటుంది ట్రిక్స్. కొంతమంది ఎవరు తెలియక చూడరు, అందుకే చెప్తున్నాను. చాలా చాలా ట్రిక్స్ తోటి మన వీడియో అయితే చేస్తున్నాను. సింపుల్ సింపుల్ అంటే బ్లౌజ్ అయితే ఎలా కట్ చేసుకుంటే మీకు బ్లౌజులు పూర్తిగా కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా. అందుకే చెప్తున్నాను, చాలా వివరంగా చెప్తున్నాను, వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ముందు భాగం గురించి కూడా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని పార్ట్ పార్ట్ కిందికి చెప్తున్నాను. ఎలా కట్ చేయాలి, అది ఎలా పేపర్ను కానీ క్లాత్ను కానీ ఎలా యూజ్ చేయాలి, ముందు భాగం కట్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అది క్లియర్ అయిపోతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. Okay, bye friends.